లైవ్ అప్డేట్కి స్వాగతము. విజయనగరం జిల్లా పోలీసు రోడ్డు ప్రమాదంలో గాయపడిన కానిస్టేబుల్కు నిపుణుల పర్యవేక్షణలో మెరుగైన వైద్యం అందిస్తున్నారు. విజయనగరం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం ముచ్చెర్ల గ్రామ సమీపంలో జనవరి 14 అర్ధరాత్రి విధులు నిర్వహించుకుని తిరిగి వస్తున్న సివిల్ కానిస్టేబులు టి తిరుపతిరావు ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదానికి గురయ్యాడని, తీవ్రంగా గాయపడిన కానిస్టేబులును జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు.
Sir, till last minute we try, sir. We'll try to save them and save it.
మహారాజా ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా SP AR Damodar జనవరి 21న సందర్శించి Tirupathirao ఆరోగ్య పరిస్థితి మరియు అతనికి అందుతున్న వైద్యం గురించి స్వయంగా వైద్యులను అడిగి తెలుసుకున్నారు.
Otherwise, sir, బయట
ఆసుపత్రి సూపరింటెండెంట్ డాయే పద్మజ మరియు ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి ప్రస్తుతం అందిస్తున్న వైద్యం వివరాలను అడిగి తెలుసుకుని తిరుపతిరావుకు మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆసుపత్రి వైద్యులను కోరారు.
మనం వాళ్ళ ఉంటారు. రికవర్ అవుతారు. రికవర్ అవ్వాలన్నదే
అదేవిధంగా ఒక ఎస్ఐ స్థాయి అధికారిని ఆసుపత్రిలో ఉంచి అతనికి అందుతున్న వైద్యం మరియు అతని ఆరోగ్య పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు తెలియచేయమని జిల్లా ఎస్పీ విజయనగరం డీఎస్పీకి ఆదేశాలు ఇచ్చారు.
కూడా బయట పంపిస్తాం సార్. Don't hesitate to ask అన్నీ మేము చేస్తాం సార్. మీరు అనుకున్నా అవసరం ఉంటే కూడా బయట తెప్పిస్తాం సార్.
ఓకే
అనంతరం అతని కుటుంబ సభ్యులను కలిసి ప్రభుత్వం మరియు జిల్లా పోలీస్ శాఖ అండగా ఉంటుందని, తిరుపతిరావుకు నిపుణుల పర్యవేక్షణలో
ఓకే, ఏదన్నా మాకు బడ్జెట్
సార్, ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
మెరుగైన చికిత్సను అందించేందుకు వెనుకాడబోమని వారికి ధైర్యం చెప్పి భరోసా కల్పించిన జిల్లా ఎస్పీ.
చేయగలిగిన వాళ్ళు చేయగలిగినంత ట్రీట్మెంట్ మీరు అన్నట్టు మంచి మెడిసిన్ మనం తెప్పిస్తాను.
జిల్లా ఎస్పీ గారు వెంట Vizianagaram DSP R Govindarao, SBCI AV Leelarao, Gajapathinagaram SI Kiran Kumar Naidu మరియు ఇతర పోలీసు సిబ్బంది ఉన్నారు. జిల్లా పోలీసు కార్యాలయం, విజయనగరం.
అన్ని కార్డియక్ ఫంక్షన్స్, బీపీ అవన్నీ బాగానే పెరిగింది.
అన్ని నార్మల్.
లంగ్స్ అన్నీ బాగానే, అన్ని ఆర్గాన్స్ బాగానే ఉన్నాయి sir.
Sir, top one saturation sir, oxygen
ఒక బ్రెయిన్
okay,
saturation 100, 54, heart rate బ్రహ్మాండంగా ఉంది సార్.
heart rate 98.
ఈ టైంకి ఉంది సార్, బాగుంది sir.
ఇది
But if it improves, they will lucky and we hoping for the best.
ఒక బ్రెయిన్ యాక్టివిటీ తప్ప మిగతా యాక్టివిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. బ్రెయిన్ యాక్టివిటీ.
చేశారమ్మా, మళ్ళీ మంచిగా తిరిగి వస్తాడని మేము నమ్ముతున్నాం. చేసి చెప్పండి, మళ్ళీ నేను మాట్లాడతాను. ఏదైనా ట్రీట్మెంట్ అవసరమైతే కూడా మళ్ళీ చెప్తాను.
So to resolve that bleed, she asking for a good medicine, which we are already giving, but she request.
okay okay, అమ్మ, వాళ్ళు మీరు అన్నట్టు బ్లడ్ క్లాట్ అయింది కాబట్టి అది ఇస్తున్నారండి అమ్మ, మంచి మెడిసిన్ ఇస్తున్నారమ్మా. అలా ఏం లేదు, వీళ్ళేం దాచిపెట్టుకోరు కదమ్మా. ఒక ఎస్పీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే చేయకుండా ఉంటారా?
చెప్పాం సార్, ప్రయత్నించి ఏ మెడిసిన్స్ కావాలని.
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
బయట నుంచి కూడా మెడిసిన్ కావాలంటే తెప్పిస్తామని చెప్తాం సార్, అవసరం చెప్తాం సార్, చెప్తాం సార్.
అది ఒకవేళ అవసరమైతే మన సైడ్ నుంచి మనం తెప్పిస్తాం. అవసరమైతే వీళ్ళ దగ్గర లేదు, ఇది కావాలి అంటే మనం తెప్పిస్తాం. ఓకేనా?
కూడా మనం
అది చెప్పారు. హోమ్ మినిస్టర్ మాట్లాడారు. నేను 3 రోజుల నుంచి నిన్న కూడా రివ్యూ చేశాను, ఫాలోఅప్ చేస్తాను అన్నాను ఫస్ట్ రోజు నుంచి కూడా.
ఫాలో
మేమంతా వస్తే ఇదంతా భయంగా ఉంటుంది, ఎందుకు వచ్చారని మేము ఆగాము 3 రోజులు. ఏం కాదు, మన టీం అంతా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదమ్మా. చూసావా, చిన్న ఇష్యూ అయితేనే వచ్చాము మేమందరం. ఓకేనా? ఎస్ఐ, సిఐడి, ఎస్పీ, ఎస్పీ లెవెల్లో వచ్చే హోమ్ మినిస్టర్ గారు కూడా దీని గురించి రివ్యూ చేశారు, చెప్పారు. ఎలాగైనా అదే నాతో మాట్లాడారు, ఇక్కడ మీకు మాట్లాడతారు. ఏమ్మా రికవర్ అవుతారని అయితే మనం ఆశిద్దాం. ఇదంతా ఉంటుంది. ఇది మన దగ్గర చేసేది ఓకే, చూసుకోవాలి. ఆ 2 టౌన్ వాళ్ళు ఇది వచ్చేసి
అతనే చూసుకుంటున్నాను సార్. ఫస్ట్ నుంచి అతనే చూసుకుంటున్నాను.
రికవర్ అయ్యేదాకా అక్కడ ఉంటాడు. ఉంటారు, ఇక్కడే ఉంటారు, నీకేం ఇబ్బంది ఏం లేదు. నువ్వు అక్కడ ఏం ఇబ్బంది ఏం లేదు.
చెప్తాను, ఏం ప్రాబ్లం లేదు సార్.
ఇతను ఇక్కడే ఉంటాడు, అక్కడ ఏం అవసరం లేదు, ఇక్కడ ఉంటాడు.
చెప్తా.
ఆ అమ్మాయిని ఇంటికి పంపించి కొంచెం మీ చెల్లి నైట్ నాకు ఎలా ఉంటుందంటే బందోబస్తు చేసుకొని రాత్రి 1:30కి ఇంటికి వచ్చే టైంలో ఎస్ఐ ముందర ఉన్నాడు వెహికల్లో, ఇద్దరు వెళ్ళారు, ఎస్ఐ వెళ్ళారు, ఇంకా వేరే వాళ్ళు వెళ్ళారు, హోంగార్డ్ కూడా వెళ్ళారు.
ఇంటికి వచ్చారు ఆయనకి ఈవినింగ్
ఆయనకి ఈవినింగ్ బండి తీసుకొని రావాలి కదా, తప్పని పరిస్థితుల్లో బండిలో వచ్చారు. ఇది ఎక్కడ ఏమైందో సడన్ గా హిట్ అయిపోవడం, డైరెక్ట్గా.